నెక్స్ట్, అడ్వాన్స్డ్ వెపన్స్ అనేవి ఈ రోజుల్లో మనం క్రియేట్ చేస్తున్నాం. అమెరికా, రష్యా లాంటి దేశాలు, ఇండియా లాంటి దేశాలు చేస్తున్నాం. అది కూడా వేద జ్ఞానాన్ని పొంది చేశారా లేదా తెలీదు. కానీ త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో ఋషులు మునులు చాలా ఉండేవారు. సో వాళ్ళ జ్ఞానాన్ని తీసుకొని మరి అప్పటి వాళ్ళు ఎందుకు మిసైల్స్ని, గన్స్ని తయారు చేయలేదు? మనం ఎప్పుడు విన్నా కూడా బాణాలను ఉపయోగించినట్టు విన్నాం, కానీ గన్ లేదా మిసైల్, లేజర్ గన్ లాంటివి ఉపయోగించినట్టు వినలేదు. ఎందుకు?
సార్ సో సిక్స్త్ క్వశ్చన్ విన్నారు కదా సార్?
విన్నాను శాస్త్రి గారు.
హ్మ్.
సో ఏంటి ఆ ప్రశ్న ఏమిటి అసలు ఒకసారి ఉటంకించండి.
అదే మే- మన వాళ్ళంతా బ- అప్పట్లో వేద జ్ఞానం ఉన్నా కూడాను బాణాలు ఇవి చేశారు తప్ప ఇవాళ రోజు ప్రకారం <clears throat> guns కానీ మిసైల్స్ కానీ లేసర్ గన్స్ కానీ లేసర్ లేసర్ గన్స్ అట్లా ఉపయోగించలేదు అని అంటున్నాడు.
ఉమ్, ఆటం బాంబ్స్ కానీ ఆ, తయారు చేయలేదు. మీరేమంటారు శాస్త్రి గారు?
అతను కొంత తెలియకుండా మాట్లాడాడేమో అని నా ఉద్దేశం సార్.
తెలియకుండానే మాట్లాడుతున్నాడు కదా, మరి తెలిస్తే మనకి ఇంకేం చెప్తాడు ఆయన, మన ఎందుకు అడుగుతాడు? సో మీ ఉద్దేశం ఏంటి?
లిస్ మిసైల్స్ మిసైల్స్ అని అంటున్నాడు. ఆ, ఇప్పుడు మహాభారత యుద్ధం అయిన తర్వాత ఇప్పటికీ చూస్తే అక్కడ పెద్ద గొయ్యి అంత ఏర్పడి అక్కడి నుంచి జనాలందరూ కొన్ని వేల మంది చనిపోయారు అండ్ చాలా మంది అక్కడి నుంచి డిస్పర్స్ కూడా అయ్యారు అని అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉత్త బాణాలతో వేసి ఉంటుంటే వేల మంది ఒకటేసారి అంత ఎట్లా చస్తారు? నంబర్ వన్.
ఉమ్,
అక్కడి నుంచి రోగాలు అవి రాకుండా ఉండుంటే జనాలు అక్కడి నుంచి ఎందుకు ఆ, తరలిపోతారు?
ఓకే.
ఇది ఈ- ఈ- ఇది నా నేను ఆయన అడగాలనుకున్న ప్ర- రెండో ప్రశ్న.
ఓకే. ఉమ్,
సో మ్, ఆ రోజు మిస్ ఇప్పుడు నువ్వు అనుకుంటున్నట్టు మిసైల్స్ అంటే ఇట్లాగే ఉండాలి, ఏ లేకపోతే లేసర్ గన్స్ అంటే ఇట్లాగే ఉండాలి, గన్ అంటే ఇట్లాగే ఉండాలి అంటే ఇక నాకేం సమాధానం లేదు. కానీ బ-
బాగా చెప్పారు. అది అసలు శాస్త్రి గారు నిజంగా వండర్ఫుల్ అనాలిసిస్, కరెక్ట్ అది, your right. ఎందుకంటే ఇలానే ఉండాలి అంటే మన దగ్గర సమాధానం లేదు. ఆ, బాగానే ఉంది.
లేదు.
ఆ, చెప్పండి చెప్పండి, ప్రొసీడ్ అవ్వండి. ఉమ్,
సో అందుకని అప్పట్లోనూ అన్నీ ఇవే వాడేవాళ్ళు. వాళ్ళ వి- వి- ఈ ఉపయోగించే పద్ధతి, వాళ్ళు చేసిన పద్ధతులు రెండు కూడా తేడా తప్ప బట్ వీటికంటే అడ్వాన్స్డ్ అని నా ఉద్దేశం.
బాగా చెప్పారు శాస్త్రి గారు. అయితే మనము బాగా అర్థం చేసుకోవాల్సింది, జియావుద్దీన్ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, భారతదేశంలోని రాజులు వాళ్ళందరూ కూడా చక్రవర్తుల దగ్గర నుంచి రాజులు, చిన్న చిన్న రాజుల దాకా అందరూ కూడా యుద్ధం చేసేటప్పుడు నగరాల్లో చేసేవాళ్ళు కాదు.
కాదు.
వెళ్ళి ఒక ఒక ఎంప్టీ ల్యాండ్ మీద, బ్యారన్ ల్యాండ్ మీద వాళ్ళు యుద్ధం చేసేవాళ్ళు.
ల్యాండ్ మీద.
ఒకటి, వాళ్ళు వీళ్ళు అనుకొని, ఇద్దరు శత్రువులు వీళ్ళు ఇద్దరు కూడా కలిసి అనుకొని ఇక్కడ యుద్ధం చేస్తాం మనము అని చెప్పుకుంటారు.
అవును.
చెప్పుకొని డిసైడ్ అయిన తర్వాత సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల యుద్ధం జరుగుతుంది. సూర్యోదయానికి ముందర, అదే సూర్యోదయం అయిన తర్వాత శంఖం పూరించగానే యుద్ధం స్టార్ట్ అవుతుంది. సూర్యాస్తమయం అయిన తర్వాత శంఖం పూరిస్తే యుద్ధం ఆగిపోవాలి. మహాభారతంలో భీష్ముడు క్లియర్గా చెప్తాడు, సూర్యోదయం అయిన తర్వాత శంఖం పూరించిన తర్వాత యుద్ధం స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసినప్పుడు గదా యుద్ధం చేసేవాళ్ళు గదా యుద్ధదారులతోనే యుద్ధం చేయాలి, కత్తులతో చేసేవాడు కత్తులతోనే చేసేవాళ్ళతో చేయాలి, బాణాలు వేసేవాళ్ళు బాణాల వాళ్ళతోనే చేయాలి. ఇలా లెక్క చెప్పుకున్నారు వాళ్ళు.
అవును.
చెప్పుకొని చేశారు. అయితే రామాయణ కాలంలో కూడా చూస్తే రాముడు లంకకు బయటనే ఉన్నాడు తప్పితే లోపలికి వెళ్ళి,
లోపలికెళ్ళలేదు.
ఈవెన్ వాలి విషయంలో కూడా వాలిని బయటికి రమ్మన్నాడు తప్పితే లోపలికి వెళ్ళలేదు. సో ఇది నగర ప్రజల్ని కానీ గ్రామ ప్రజల్ని కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసి యుద్ధం చేసుకునేవాళ్ళు రాజులు, ధర్మ యుద్ధం చేసేవాళ్ళు.
అవును.
మీరు ఈ ఈ ఫారినర్స్ ఇన్వేషన్ దగ్గర నుంచి చూస్తే వాళ్ళందరూ చేసిన గఫలత్లే.
అంతా భ్రష్టు పట్టించారు ప్రతి దాన్ని.
వాళ్ళు యుద్ధానికి రాలేదు, వాళ్ళు చేసిందంతా రాక్షస రాజ్యం అన్నమాట. అంటే రాత్రిపూట యుద్ధాలు చేయటము, చీకట్లో యుద్ధం చేయటము, వెనక నుంచి యుద్ధం చేయటము, వెన్నుపోటు పొడవటము, ఈ నమ్మించి మోసం చేయటము, ఇలాంటివన్నీ చేశారు.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మహమ్మద్ బిన్ మహమ్మద్ గోరీ ఆయన పద్దెనిమిది సార్లు దండయాత్ర చేశాడు అన్నారు. అంటే ప్రతిసారి వదిలి వదిలిపెట్టినప్పుడు మిత్రుడు అవ్వాలి నువ్వు, ఇంకా నిన్ను వదిలిపెట్టేసినప్పుడు నువ్వు మిత్రుడు అవ్వాలి. మళ్ళీ శత్రుత్వం తీసుకొని వచ్చావు అంటే నువ్వు నమ్మక ద్రోహం చేసావు. అది అలా ప్రతి రాజు వచ్చిన వాడు నమ్మక ద్రోహం చేశాడు. మన దేశస్తులు ఎంతసేపు ధర్మయుద్ధం ధర్మయుద్ధం అంటూ పోయారు. సో అది ఒకటి నంబర్ వన్. అందుకని ఒకటి. నంబర్ టూ, మనం మిజైల్స్ వాడామా వాడలేదో ఒక్కసారి చెప్పుకుందాం. ఇప్పుడు హిరోషిమా నాగసాకి మీద మీరు ఒక అణుబాంబు వేశారు. అణుబాంబు వేస్తే అది సామాన్య ప్రజల్ని చాలా మందిని చంపేసింది.
అవును.
ప్లస్ ఇప్పటికీ దాని యొక్క దాని యొక్క అణు విద్యుత్ ఘాతానికి తగిలిన వాళ్ళందరూ రకరకాల రోగాలతోనూ రకరకాల అసలు బాడీలో ఉన్న అణు ఎన్ని ఎన్ని దరిద్రాలు వచ్చాయి అన్ని దరిద్రాలు వచ్చేసేస్తాయి.
దరిద్ర అవును. అవును.
సో పాపం వాళ్ళు ఏం తప్పు చేశారు సామాన్య ప్రజలు? ఇప్పుడు నీ యుద్ధ నౌక మీద జపాన్ వాళ్ళు ఒక బాంబు వేశారు.
అవును.
అది మీ యుద్ధ నౌక మీద వేశారు కానీ అమాయక ప్రజల మీద వేయలేదు జపాన్ వాళ్ళు.
అవును.
కానీ నువ్వు వేసింది మటుకు అమాయక ప్రజల మీద.
అవును.
ఏంటి నీ నీ రీజనింగ్ ఏంటి? నువ్వు మాకు యుద్ధం మాతో లేదు, నీకు నువ్వు వచ్చి యుద్ధం చేసావు.
కాబట్టి మిమ్మల్ని మేము ఇది చేస్తున్నాం అని చెప్పి చేశారు. చెప్పండి శాస్త్రి గారు, ఇది ఇది ఎటువంటి న్యాయం ఇది?
అవును.
కాబట్టి ఈ అణుబాంబులు లాంటివి మన దగ్గర ఉన్నాయి,
అవును.
ఇప్పటికీ ఉన్నాయి, సేఫ్గా ఉన్నాయి. మన వాళ్ళు ఎప్పుడు కూడా అటువంటి యుద్ధం చెయ్యరు కాబట్టి వాటిని అలా పెట్టుకున్నారు. ఒకవేళ అవసరమైతే తీస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా శాస్త్రి గారు. మీరు రామాయణంలో చెప్పండి, రామాయణంలో దండకారణ్యంలో ఉన్నప్పుడు ఆమె పేరేంటి, శూర్పణఖ వచ్చింది.
శూర్పణఖ. అవును.
వచ్చినప్పుడు ఆమె వెళ్ళిపోయి వాళ్ళిద్దరిని తీసుకొచ్చింది, ఖరదూషాదం.
కాదు. అవును.
ఖరదూషణాదం తీసుకొస్తే వాళ్ళు పద్నాలుగు వేల మంది సైనికులతో వచ్చారు.
అవును.
ఒక్క రోజులో పద్నాలుగు వేల మందిని చంపారు.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
ఏ ఒక్క ఒక్క ఏ ఆయుధాలు వాడితే పద్నాలుగు వేల మంది చచ్చిపోతారు?
అవును.
చెప్పండి శాస్త్రి గారు. మీరు ఏ ఆయుధం వాడితే, ఇప్పుడు ఎంత మెషిన్ గన్ తీసుకుంటే ఇప్పుడు ఒక మెషిన్ గన్ ఉందనుకోండి, నిమిషానికి అది ఒక మూడు వందల బుల్లెట్లు వదులుతుంది అనుకోండి.
అవును.
ఒక నిమిషానికి ఎంతమంది చస్తారు? మూడు వందలు. అది కూడా గురి పెట్టి తగిలితేనే మూడు వందల మంది చస్తారు.
అది అది వదులుతుంది మూడు వందల బుల్లెట్లు. That doesn't mean that మూడు వందల మంది పోతున్నారు.
They should die. But let us say మూడు వందల మంది చచ్చిపోయారు అనుకుందాం. ఈ మూడు వందల మంది ఇప్పుడు ఒక నిమిషానికి మూడు వందల మంది చేస్తే అరవై నిమిషాలకి ఎంతమంది చేస్తారు? ఇంటూ అరవై చేస్తాం, అంటే గంటకి పద్దెనిమిది వందల మంది చస్తారు.
అవును. అవును.
ఇది చస్తే అది కూడా పద్దెనిమిది వేల పద్దెనిమిది మంద పద్దెనిమిది వేలు, అర్థమైందా? పద్దెనిమిది వేల మంది చచ్చిపోతారు ఏది ఒక గంటలో, కరెక్ట్. కానీ అది కూడా గురిగా పోయి మీరు అన్నట్టుగా ఒక్కొక్కడికి ఒక్కొక్కడికి తగలాలి. మీరు ఊరికే మెషిన్ పెట్టి కాల్ చేస్తే ఎక్కడెక్కడికో పోతాయి. సో రాముడు ఒక గంటలో పద్నాలుగు వేల మందిని వేసేసాడు. మరి ఏ మిజైల్స్ ఉన్నాయి ఆయన దగ్గర అంటే ఉండి ఉండాలి కదా.
ఎగ్జాక్ట్‌లీ.
ఒక వీడియోలో మనం ప్రత్యేకించి రాముడి యొక్క ఆయుధాల గురించి మాట్లాడాము, ఒక్కొక్క ఆయుధం ఏం చేస్తుందో మాట్లాడాము.
అవును.
అలానే ఉక్రెయిన్ మీద రష్యా దండయాత్ర చేసినప్పుడు కూడా మనం ఏ ఆయుధాలు వాడాడో చెప్పాం, రాముడు ఏ ఆయుధాలు వాడాడో.
అవును.
సో ఇలాంటివి రామాయణ కాలంలో ఉన్నాయి, మహాభారత కాలంలో కూడా ఉన్నాయి. పద్దెనిమిది అక్షౌణిల సైన్యం, ఒక్కొక్క అక్షౌనికి ఒక లెక్క చెప్పింది దానిలో ఒక వీడియో.
అవును. అవును.
సో ఒక్కొక్క అక్షౌని ఇన్ని లక్షల మంది అన్నప్పుడు పద్దెనిమిది అక్షౌణిలు పద్దెనిమిది రోజుల్లో వెళ్ళిపోయారు.
అవును.
ఏ మిజైల్స్ వాడుంటే చస్తారు చెప్పండి శాస్త్రి గారు మీరు?
వీళ్ళకి అర్థం కాదు సార్.
అది అంటే అర్థం కాదు కాదు మీరు ఫ్యాక్ట్ ఏంటంటే వాళ్ళ దగ్గర ఎన్నో మిజైల్స్. ఇంకోటి ఏంటంటే మనము ధర్మయుద్ధం చేస్తాం. ధర్మయుద్ధం చేస్తామంటే ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టు బాణాలు ఉన్నవాళ్ళు బాణాల వాళ్ళతోనే యుద్ధ ఎట్లా. సో ఈ బాణాలు కూడా మిసైల్సే కదా.
లేకపోతే నీకు ఎక్కడి నుంచి ఎక్కడికి నువ్వు పంపిస్తావు? మీరు చెప్పండి.
అవును.
So it's not possible. So these are things are which are available with Rama and also with Lakshmana. లక్ష్మణుడి దగ్గర కూడా ఉన్నాయి. అగస్త్యుడు మంచి మిజైల్స్ ఇచ్చాడు.
అవును.
సో అన్నీ ఉన్నాయి. వాటిని ఋషులు ఎప్పుడు వాడొద్దని చెప్పేవాళ్ళు. ఓన్లీ ఇంకా మీకు ప్రపంచం మునిగిపోతుందంటే తప్పితే వాడకూడదు.
అవును.
సో there four ఇప్పుడు ఇప్పటికీ మనకి వేదమంత్రాలు అవే చెప్తారు. వేదమంత్రాల్లో అవి వాటిని ఎట్లా నిర్మించాలో ఉన్నాయి. కానీ మనము యూటిలైజ్ చేసుకోవడం ఎట్లా అన్నది చూసుకోవాలి. అది.
ఎగ్జాక్ట్‌లీ.
హ్మ్. సో ఇప్పుడు ఆయన ఈ ప్రశ్నకు సమాధానం ఇచ్చి ఉన్నామని అనుకుంటున్నాను.
ఎగ్జాక్ట్‌లీ. నా అంటే ఈ దీనికే కాదు సార్. అసలు నేను ఇన్ జనరల్ చూస్తున్నా కదా సార్. అంటే ఈ ఈ I am not targeting ఇతనొక్కడే గాని, అందరూ కూడాను మీరు అవి వాడారా? ఇవి వాడారా? లేకపోతే మీ మీరప్పుడు వాడుతున్నప్పుడు ఇప్పుడెందుకు వాడట్లేదు అనంటే, what I feel you know is ఇప్పుడు నేను ఇంట్లో రోజు వంట చేయటం నేర్చుకున్నాననుకోండి.
హ్మ్.
అప్పుడు ఒక పదేళ్ల తర్వాత కూడా నేను వంట చేస్తూ ఉండగలను.
హ్మ్.
మ మధ్యలో ఒక ఐదు, ఆరేళ్ళు మానేశాననుకోండి, మళ్ళీ నాకన్నీ కొత్తే.
హ్మ్.
మళ్ళీ అన్నీ మొదలు ఎ ఎత్తుకోవడంతోటి మొదలుపెట్టుకోవాలి అన్నీ.
అంతే. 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 హ్మ్. హ్మ్.
ఇ అట్లాగే అప్పట్లో చేశారు.
హ్మ్.
మధ్యలో ఆహ్, దండయాత్ర వల్ల అనుకోండి, లేతే ఇతరితర కారణాల వల్ల గాని అన్నీ అన్నీ కాలబ
అహా! వ్యాసుడు మూలంగానే. మహాభారత యుద్ధం తర్వాత వ్యాసుడు ఏం చేశాడంటే ధనుర్విద్యని లుప్తం చేశాడు.
ఓహ్!
దొరకకుండా చేశాడు ఇంకా.
హుహు.
ఎందుకంటే ఎవ అందరికి శిష్యులందరికీ చెప్పాడు. మొత్తం భారతదేశం అంతా వెళ్ళండి. ఎక్కడా కూడా ఈ ధనుర్విద్య ఇప్పుడు ఉన్నది వాళ్ళ దగ్గర ఎంత ఉందో అంతే. కొత్తగా నేర్చుకునే పని లేదు. యుద్ధం శాంతియుతంగా ఉండాలి ప్రపంచం కొంతకాలం అని చెప్పి శాంతియుతంగా పెట్టాడు. ఎవరన్నా కత్తి యుద్ధాలు చేసుకుని అవి చేసుకుని ఒకళ్ళు ఇద్దరు వస్తారు తప్పితే ఇంత ఇంత ఇన్ని పద్దెనిమిది అక్షోణిల సైన్యం చచ్చేంత ఉండదు. వా- వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి ఆయుధాలు వాళ్ళు యుద్ధానికి దిగారు.
సో, ఈ
అంతమంది యుద్ధానికి దిగారు.
దిగ దిగారు.
ఆ, లేదా పంచపాండవుల కోసం పద్దెనిమిది అక్షోణీలు ఎందుకు కావాలి
ఎగ్జాక్ట్‌లీ.
కదా? ఉమ్,
సో, దాని తర్వాత మీరు చెప్పిన కారణాల వల్ల వాటెవర్ రీజన్ అవన్నీ కాలగర్భంలో కలిసిపోయాయి.
ఉమ్, ఉమ్.
సో, సో ఇప్పుడు, ఇప్పుడు మీ ఇవాల్టి రోజున మనం ఉపయోగించట్లేదు అన్నంత మాత్రాన మన దగ్గర లేవు, మనకి చేత కాదు అంటం కాదు. మనం మళ్ళీ మొదలుపెట్టుకోవాలి అది వచ్చిన problem.
Exact exact you're right you're right you're మళ్ళీ మొదలు పెడతాము.
Yeah!
మొదలు పెడితే మళ్ళీ ధనుర్విద్య బ్రహ్మాండంగా వస్తుంది.
హ్మ్.
యా యా సో అది సో నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దామా?
యాహ్!
ఇంకోటి, క్యాన్సర్ లాంటి రోగాలకి సింపుల్ మార్గం ఏదైనా ఉందా వేదంలో? అది వచ్చిందని న్యాయం చేయడానికి, రాకుండా చేయడానికి?
ఉమ్, చెప్పండి శాస్త్రి గారు.
సార్ ఆహ్, నెక్స్ట్ క్వెషన్ ఈయన క్యాన్సర్ మీద ప అడుగుతున్నాడు సార్. క్యాన్సర్‌లో వేదం మంత్రం వేదము గాని, వేద మంత్రాలు గాని ఏమన్నా సింపుల్ మెడికేషన్ ఉందా అని చెప్పి.
ఉమ్, ఉమ్, యా
నా నా దృష్టిలో ఏంటంటే సీ వేద ప్రకారం మె- మెడిసిన్ ఉంటుంది, అది సింపుల్ అవ్వచ్చు. కానీ దాన్ని కనుగొనటానికి రీసెర్చ్ కావాలి. అండ్ you know దానికి మనం చాలా సమయము అన్ని వెచ్చించితే గానీ అవి కావవి. మెడిసిన్ ఉండొచ్చేమో, స- ఆ, ఒక రెండు మూడు మిశ్రమాలు కలిపితే అవ్వచ్చేమో. కానీ అది ఏ మిశ్రమము, అది ఎట్లా పనిచేస్తుంది, దేనికి పనిచేస్తుంది, ఇవన్నీ తెలుసుకోవడానికి you have to do research and you know దానికి చాలా అది సమయము, డబ్బు అన్నిటితో కూడిన ప్రయాసం అని నా ఉద్దేశం sir.
Yes, you are right Sastry గారు. కానీ ఆయన అడిగిన దానికి ఇప్పుడు సింపుల్ సొల్యూషన్ ఎప్పుడు దేనికి ఉండదు శాస్త్రి గారు. ఫస్ట్ థింగ్ నెంబర్ వన్, దేనికి సింపుల్ సొల్యూషన్ ఉండదు, అది అది బాటమ్ లైన్. కానీ ఈ విషయంలో ఒక సింపుల్ సొల్యూషన్ అయితే ఉంది. అది మరి మీరు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా మీరు చెప్పమంటే నేను చెప్తాను, లేకపోతే లేదు. ఎందుకంటే ఇది Cancer సంబంధించింది, పాపం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. సో దీనికి రియల్లీ సింపుల్ సొల్యూషన్ అంటే ఒకటి ఉంది, కానీ సింపుల్ కాదు అది, మీరు అన్నట్టుగా చాలా జటిలమైందే.
సార్
కానీ చెప్పమంటే మటుకు నేను నోటితో ఒకటి ఒక ఒక రకరకాల క్యాన్సర్లు ఉన్నాయి, ఒకానొక క్యాన్సర్కి ఒక సొల్యూషన్ ఉంది. సో మీరు వినదలుచుకుంటే చెప్పమంటే నేను చెప్తా, లేకపోతే లేదు.
సార్ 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 నేను ఒకటి చెప్పేదా సార్?
Hmm.
అది అదేదో సామెత చెప్పినట్టు ఊరికనే చెప్తే దా- దానికి విలువ ఉండదు సార్.
ఓకే.
సో మీరు చెప్పినా కూడాను అది ఆ ఈయనకేముంది ఈయన చెప్పేశాడు అని అంటారు. ఇప్పుడు ఇండియాలో ఆల్రెడీ చాలా మంది మేము Cancer తగ్గిస్తాము అని అంటున్నారు. అది ఎంత ఎంత పర్సంటేజో ఏమిటో ఇ- ఇది నాకైతే తెలియదు ఎట్లా తగ్గుతోంది.
ఎస్ అండి, యా కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్.
ఆ, సో సో అట్లాగే మనము దాని మీద ప్రాపర్ రీసెర్చ్ చేసి మనం దానికి పేటెంట్ తీసుకొని చెప్ చె- చెప్తే గానీ దానికి ఒక విలువ, దానికి ఒక ఏ, ఉండదని నా ఉద్దేశము.
బాగా చెప్పారు శాస్త్రి గారు, చాలా బాగా చెప్పారు. మీరు మీ అన్న మాటకి నేను కట్టుబడి ఉంటాను. సరే చెప్పనులేండి, కానీ నాకు నాకు పాపం బాధ అనిపిస్తుంది విషయము, కానీ చెప్పాలనుకుంటున్నా. కానీ మీరు అన్నది వాస్తవం, మీతో నేను ఏకీభవించాలి తప్పదు. సో ఉందండి జియావుద్దీన్ గారు, చాలా మంచి సొల్యూషన్ ఉంది. కానీ అది పాటించడం అన్నది మీ అందరికీ కష్టం కాబట్టి, పైగా ఒకటి ఏంటంటే ఇది యూనివర్సిటీ ప్రాపర్టీ కాబట్టి నేను నోట్తో చెప్పేయలేనట్ల. So I will do it as and time permits అయినట్టుగా పేటెంట్ అవి తీసుకొని చెప్తాం, సరిపోతుంది.
Exactly exactly.
yeah Yeah చెప్పండి సార్. ఇప్పుడు ఇంకొక ప్రశ్నకి వెళ్దామా?
Yes sir, eighth one
అయితే వెళ్ళే ముందర ఇంకేంటంటే వేదంలో ఏ డిసీజ్ కన్నా మెడిసిన్ ఉంది, ప్లస్ డిసీజెస్ కూడా ఎన్ని రకాలు ఉన్నాయి ఏంటి అన్నది కూడా ఉంది.
ఉంది. ఆయ ఆయుర్వేదం అదే కదా సార్
యా అయితే విశేషం ఏంటంటే ఆయుర్వేదంలో కనుక్కున్న వాడికి కనుక్కున్నంత.
అనుకున్నంత. ఎగ్జాక్ట్లీ.
సో అది వెళ్ళాలి, నేర్చుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు అమెరికాలో కూడా ఆయుర్వేదానికి పెద్దపీట వేస్తున్నారు.
So that is very important.
అవును.
చూడండి, నేను కోవిడ్ టైంలో నేను చెప్పాను, ఎక్కడ అరిజోనా స్టేట్ యూనివర్సిటీనా కొలరాడోనో ఒక యూనివర్సిటీ వాళ్ళు వేప చెట్టులో ఉన్నది కోవిడ్కి బాగా పనిచేస్తుంది అని చెప్పి వాళ్ళు మొదలుపెట్టారు. పోతే రీసెర్చ్ పేపర్ సబ్మిట్ కూడా చేశారు.
హ్మ్.
సో ఇవన్నీ ఇప్పుడు ఏంటంటే వేప చెట్టు ఇలాంటి చెట్లు భారతదేశం ఒక ఒక ఆయుర్వేద గని.
అందుకనే దాన్ని కర్మభూమి అంటారు కదా సార్.
సో తవ్విన వాడికి తవ్వినంత.
ఆ! అవును.
సో తీసుకో అంటే ఇప్పుడు పరమాత్ముడు భారతదేశం ఒకటే చేసేసి మిగతా దేశాలకు ఏమి చేయడా అంటే చేసి అన్నిటికీ చేశాడు ఆయన. ప్రపంచం ఒకటి ఉన్న మానవుడు ఎక్కడ పుడితే అక్కడ, ఎక్కడ తిరిగితే అక్కడ ఉంటాయి. కాకపోతే భారతదేశంలో మన ఋషులు మునులు ఏం చేశారంటే వాళ్ళు ఏ చెట్టు దేనికి పనికి వస్తుందో చెప్పేశారు అక్కడ.
చెప్పడం వాటి వాటిని బాగా ఆహ్, వాటిని ఎక్కువ పండించి వాటి ఆహ్, ఇప్పుడు ఉన్న మన ఫ ఫారెస్ట్‌లో అన్నిట్లో కూడాను మరి ప్రతి దాంట్లో కూడాను బ ఆహ్, వాటికి ఔషధ గుణాలు ఉన్నాయంటే అవి అట్లా పుట్టలేదు కదా సార్.
ఎస్.
అవి అవి అట్లా.
అదే అంటే అంటే అవి ఉంటాయి అడవుల్లోనూ కొండల్లోనూ కొండల్లోనూ మంచు కొండల్లోనూ ఉంటాయి. కానీ ఇతర దేశాల్లో కూడా అట్లనే ఉంటాయి. కానీ వాటిని కనిపెట్టి దానికి ఇది అని చెప్పాలన్నమాట.
ఆహ్, అవును.
చెప్తే కానీ అది పనికిరాదు అది. సో అది జియావుద్దీన్ గారు. ఇప్పుడు వేరే ప్రశ్నకి వెళ్దామండి.